ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుచుండగా ఒక్కసారి వాక్యాన్ని ధ్యానించుకుందామా? అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 36వ వచనము. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 36వ వచనము. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు లోకరక్షకుడండి. లోకరక్షకుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఫలానా కులం వాళ్ళకి చెందిన దేవుడు, లేకపోతే ఫలానా మతం వాళ్ళకి చెందిన దేవుడు, లేకపోతే బ్రిటిష్ వాళ్ళ దేవుడు, అమెరికా వాళ్ళ దేవుడు అని చాలామంది చాలామంది కూడా పొరపడతా ఉంటారు. యేసుక్రీస్తుని విశ్వసించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే చాలామంది ఆయన గురించి తెలుసుకున్న వాళ్ళు తప్ప చాలామంది వాళ్ళ దేవుడు వీళ్ళ దేవుడు అని చెప్పేసి పొరబడుతూ విశ్వసించలేక దూరంగా ఉంటా ఉన్నారు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఒక విషయం తెలుసుకోవాలి. ఏంటో తెలుసా? ఆయన ఒక వర్గానికి చెందినవాడు కాదు, ఒక మతానికి చెందినవాడు కాదు, లేకపోతే దీనికి మాత్రమే పరిమితం అనేది ఆయన కాదు. అలా అయితే ఆయన దేవుడే కాదండి. యేసుక్రీస్తు ఈ లోకమంతటిని ఎంతో ప్రేమించారు. సమస్త మానవాళి కొరకు తన ప్రాణాన్ని కల్వరి శిలువలో అర్పించారు. ఆయన సమస్త ప్రజలందరికీ కూడా దేవుడే. నీ కులం ఏదైనా, నీ మతం ఏదైనా, ఒక్కసారి ఆయన నీ హృదయంలోనికి చేర్చుకో. నువ్వు ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా అనుభవించలేని శాంతి సమాధానాల్ని ఆయన నీకు అనుగ్రహిస్తారు. Praise the Lord. ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించి అందరికీ కూడా మాదిరికరంగా నిన్ను మలచునుగాక. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. మమ్మల్ని దీవించండి ప్రభా. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాన్న. అయా ప్రభా, చాలామంది నాయన ఫలానా దేవుడు ఫలానా వాళ్ళు అని చెప్పేసి ఆలోచించి నిన్ను నాయన స్వీకరించలేకపోతున్నారు. అటువంటి వారందరూ కూడా నిన్ను నాయన యేసయ్య తెలుసుకొని నీ గురించి అర్థం చేసుకొని ప్రభా నిన్ను నమ్మే కృప దయచేయండి. ప్రతి ఒక్కరు భూమి మీద నివసిస్తున్న పసిపిల్లలు మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా నిన్ను నాయన జ్ఞాపకం చేసుకొని నిన్ను వారి యొక్క హృదయంలోనికి చేర్చుకొని శాంతి సమాధానాలతో వారి జీవితము నింపబడడానికి సహాయం చేస్తారని నమ్ముచు తోడు నీడగా ఉండి సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.